ప్రస్తుతం మనం అసెంబ్లీ వద్ద ఉన్నాం. మనతో పాటు ఎస్ఎస్ఏకి సంబంధించిన అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అయితే మనతో ఉన్నారు. అసలు వారు ఈరోజు ముట్టడి చేయడానికి ఎందుకు వచ్చారు అనే వాళ్ళ ఉద్దేశం ఏంది, అసలు వాళ్ళ డిమాండ్లు ఏందని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అమ్మ చెప్పండి, అసలు ఎందుకు వచ్చారు ఇక్కడికి?
మేము మా సమాన పనికి సమాన వేతనం గురించి మేము ఎస్ఎస్ఏ ఉద్యోగులమందరం ఇక్కడ మేము చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని ముట్టడించాలని వచ్చినాము. మాకు కానీ ఇక్కడ ఆ పోలీస్ వాళ్ళు మమ్మల్ని ఆపేస్తున్నారు. మాది ఒకటే డిమాండ్, సమాన పనికి సమాన వేతనం మాకు కావాలి, లేదంటే రెగ్యులరైజ్ అయినా చేయాలి. మేము గత సంవత్సరం కూడా మేము 30 రోజులు రీలే నిరాహార దీక్షలు కూడా కొనసాగించినాం. ఇది మొత్తం స్టేట్ వైడ్గా మేము చేసినాము. మేము ఈ సమగ్ర శిక్ష అభియాన్లో అన్ని వింగ్స్ వాళ్ళు ఉన్నారు. ఇందులో కేజీబీసీ, ఐఆర్పి, ఆ తర్వాత ఎంఐస్ కోఆర్డినేటర్లు వీళ్ళందరం ఉన్నాము. అయితే మాకు ముఖ్యంగా మాకు ఒకటే డిమాండ్, మాకు ప్రధాన డిమాండ్ వచ్చేసి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని మేము రేవంత్ రెడ్డి సార్ని మేము విన్నవించుకుంటున్నాం. మేము ఈ పాలిటిక్స్కి మేము ఏ వ్యతిరేకం కాదు, మేము మాకు వ్యతిరేకంగా రాలేము, మేము విన్నవించుకోవడానికే వచ్చినాము. మేము ఈ రాజకీయంకి మేము అసలు మేము ఈ కాంగ్రెస్ రాజకీయానికి మేము వ్యతిరేకంగా ఇస్తలేము.
ఓకే అమ్మ, మీరు చెప్పండి.
గత 20 సంవత్సరాలుగా ఎస్ఎస్ఏలో పనిచేస్తున్న సుమారుగా 18,500 నుండి 19,000 మంది వరకు ఎంప్లాయీస్ ఉన్నాం. కాంట్రాక్టు అండ్ అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్నాం. కాంట్రాక్టులో పనిచేస్తున్నప్పటికీ గత ప్రభుత్వం ఖచ్చితంగా మిమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తాము, ఖచ్చితంగా రెగ్యులరైజ్ చేసే లోపు ఎంటీఎస్ ఇప్పించగలుగుతాం, మినిమం టైం స్కేల్ ఇస్తామని చెప్పారు. అయినా అది ఎక్కడ ముందడికి రాలేదు. రేవంత్ రెడ్డి గారు, మేము ఇప్పుడున్న సీఎం, ప్రస్తుత సీఎం గారు ఖచ్చితంగా మీకు మేము ఒక నెల రోజుల పాటు ధర్నాలు చేసినాము. ప్రతి డిస్టిక్లో ఏ డిస్టిక్ ఆ డిస్టిక్ ధర్నాలు టెంట్లు వేసుకుని ధర్నాలు చేస్తే ఆ ధర్నా కింద ఆ టెంట్ కిందకి వచ్చి మీకు ఖచ్చితంగా ఒక గంటలో మీ సమస్య పరిష్కరిస్తాము. ఖచ్చితంగా ఛాయ్ తాగి లోపే పోయే లోపే మిమ్మల్ని ఇక్కడికి ప్రగతి ఇక్కడ భవన్కి పిలిపించి మీకు ఖచ్చితంగా న్యాయం చేస్తాము అని
మరి రేవంత్ రెడ్డి ఇంకా ఛాయ్ తాగలేదా?
ఇంకా తెలియదు సార్. ఇంతవరకు మర్చిపోయింది అయిపోయింది కదా ముఖ్యమంత్రి అయ్యేంత వరకు మా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అందరినీ మర్చిపోయిండు.
అంటే ఛాయ్ తాగుడు మర్చిపోయిండా, మిమ్మల్ని మర్చిపోయిండు?
మాకు చాలి చాలని జీతాలు ఉన్నాయి. ఒక్కొక్కరికి ఇద్దరు ఇద్దరు పిల్లలు, ఫ్యామిలీని అందరూ పోషించుకోవాలంటే చాలా కష్టమవుతుంది. కొంచెం ఆలోచించాలి. మీకు ఒక్కొక్కరికి లక్షల లక్షల జీతాలు ఉంటాయి. మా కనీసం వాళ్ళు రెగ్యులర్గా డ్యూటీకి వెళ్ళి వస్తారు. వాళ్ళకి ఎంత కనీసం కుటుంబ పోషణ గడుపుకోవడానికి చాలా కష్టమవుతుంది. ఎస్ఎస్ఏలో చాలా వింగుల వారీగా ఉన్నాము. ఈ వింగుల వారీగా 18,500 నుంచి 19,000 వరకు మేము పనిచేస్తున్నాము. దయచేసి మాకు న్యాయం చేయాలి, మమ్మల్ని రెగ్యులరైజ్ చేయాలి, ఆ లోపు ఎంటీఎస్ ఇవ్వాలి. దయచేసి ఐఆర్పీలము కానీ మేము ప్రస్తుతం నేను ఐఆర్పీగా పనిచేస్తున్నాను మెదక్ డిస్టిక్లో. ప్రతి డిస్టిక్ నుంచి 500-500 మందిని ఇక్కడికి వచ్చాము.
ఓకే అన్న, ప్రజాపాలన అంటేనే ప్రజలు స్వేచ్ఛగా కూడా నిరసన తెలుపుకోవచ్చు అన్నారు. మీరు ఎందుకు అసలు ముట్టడి రావడానికి కారణం ఏంది అసలు అసెంబ్లీ ముట్టడి?
ప్రజాపాలన ప్రజాపాలన అన్నారు. ఒక నెల మాత్రమే ప్రజాపాలన చేశారు. అక్కడికి వెళ్ళాము, అక్కడ స్పందన లేదు, అక్కడ స్పందన లేదు. మేము ప్రతి డిస్టిక్లో ధర్నా చేస్తామంటే కాకుండా ప్రతిదీ చేస్తున్నాడు. కానీ మా ఎంప్లాయీస్ను మాకు గోస పెడుతున్నాడు. మాకు దయచేసి మమ్మల్ని రెగ్యులరైజ్ చేసి ఆ లోపే ఎంటీఎస్ ఇవ్వాలని మా యొక్క దయ మీ అందు దయదలిచి మేము మీకు ఓట్లేసి మేము గెలిపించుకున్నందుకు దయచేసి మమ్మల్ని కనకరించి మాకు రెగ్యులరైజ్ చేయగలరని మా యొక్క కోరిక. మా అందు దయతలిచి ఖచ్చితంగా ప్రతి ఎస్ఎస్ఏ ఉద్యోగి 18,500 నుంచి 19,000 మందిమే ఉన్నాము. కనీసం ప్రతి ఉద్యోగి మీ అందు ఖచ్చితంగా నమ్మకంతో ఉన్నాము. ఇప్పటికైనా సీఎం గారు మా యందు దయతలిసి ఖచ్చితంగా మాకు రెగ్యులరైజ్ చేయాలని మా యొక్క మనవి.